జై శ్రీరామ. రామాయణం వినండి లేదా పారాయణం చేయండి, ఉత్తమ ఫలితాలు పొందండి. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో 38వ సర్గంలోకి ప్రవేశించాం. ఈ సర్గంలో సగరునకు పుత్రప్రాప్తి ఎలా కలిగిందో తెలుసుకుందాం. తాం కథాం కౌశికో రామే నివేద్య కుశీకాత్మజః పునరేవాపరం వాక్యం కాకుత్సం ఇదమబ్రవీతు. గాదిసుతుడైన విశ్వామిత్రుడు కుమారస్వామి జనన వృత్తాంతంతో కూడిన గంగాగాథను శ్రీరామునకు వివరించిన తర్వాత ఇంకా ఇలా చెప్తూ ఉన్నాడు. అయోధ్యాధిపతి శూరః పూర్వమాసీన్నరాధిపః సగరో నామ ధర్మాత్మా ప్రజాకామః స చ ప్రజః. పూర్వము సగరుడు అనే మహారాజు అయోధ్యను పరిపాలిస్తూ ఉన్నాడు. అతడు మహావీరుడు, ధర్మాత్ముడు. ఆయనకు సంతానం లేకుండటచే ఆందోళన చెందుతూ ఉన్నాడు. వైదర్భదుహితా రామకేశినీ నామ నామతః జ్యేష్ఠా సగరపత్ని సా ధర్మిష్ఠా సత్యవాదిని. ఓ రామ, విదర్భరాజు యొక్క కుమార్తె అయిన కేశిని అనే ఆమె సగరుని పెద్ద భార్య. ఆమె ధర్మనిష్ట గలది, పైగా సత్యవాదిని. అరిష్టనేమి దుహితా రూపేణ ప్రతిమా భువి ద్వితీయా సగరస్యాసీత్ పత్ని సుమతి సంజ్ఞిత. సుమతి అనే ఆమె సగరుని రెండో భార్య. ఆమె ఎవరంటే అరిష్టనేమి అని పేరు గల కశ్యపుని కుమార్తె, గరుత్మంతుని సోదరి, నిరుపమాన సౌందర్యవతి. తాభ్యాం సహ తతో రాజా పత్నిభ్యాం తప్తవాంస్తపః హిమవంతం సమాసాద్య భృగుప్రస్రవణే గిరౌ. ఆ సగర మహారాజు తన ఇద్దరు భార్యలతో కూడి హిమవత్ పర్వతమును చేరి అక్కడి భృగుప్రస్రవణగిరి యందు తపం చేసుకుంటూ ఉన్నాడు. అధ వర్షశతే పూర్ణే తపసారాధితో మునిః సగరాయ వరం ప్రదాతు భృగుసత్యవతాం వరః.
సగరుడు అక్కడ ఒక 100 సంవత్సరాల పాటు భృగు మహర్షిని ఆరాధిస్తూ తపస్సు చేసుకున్నాడు. ఆ తపస్సునకు మెచ్చి సత్యవంతుల్లో శ్రేష్ఠుడుగా ముని ఆయనకు ఒక వరాన్ని ప్రసాదించాడు. ఆపత్యలాభ సుమహాన్ భవిష్యతి తవానఘ కీర్తిం చాప్రతిమాం లోకే ప్రాప్స్యసే పురుషర్షభ ఏకా జనయితా తాత పుత్రం వంశకరం తవ షష్టిం పుత్ర సహస్రాణి అపరాజనయిష్యతి. భాషమాణం మహాత్మానం రాజపుత్ర్యౌ ప్రసాద్యతం ఊచతుః పరమప్రీతే కృతాంజలిపుటే తదా. పుణ్యాత్ముడమైన ఓ మహారాజా, నీకు చాలామంది పుత్రులు కలుగుతారు. లోకమున నీ కీర్తి ఇనుమడిస్తుంది. నాయనా, నీకు ఒక భార్య యందు వంశమునకు వన్నె తెచ్చున్నట్టు ఒక పుత్రుడు జన్మిస్తాడు. మరొక భార్య యందు 60,000 మంది పుత్రులు జన్మిస్తారు. ఆ రాజపుత్రికలు కేశిని, సుమతి అనేవారు. ఆ మహాముని వచనాలకు మిగులు సంతసించిన వారే అంజలి ఘటించి ఆయనను ప్రసన్నుడిగా చేసుకుని ఇలా అంటూ ఉన్నారు. ఏకః కస్యాసుతో బ్రహ్మాన్ కా బహూన్ జనయిష్యతి శ్రోతుమిచ్ఛావహే బ్రహ్మన్ సత్యమస్తు వచస్తవ. ఓ మహాత్మా, మా ఇద్దరిలో ఒక కుమారుడు కలుగునది ఎవరికి? పెక్కుమంది పుత్రులను కనున్నది ఎవరు? మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. మీ మాట జరిగి తీరుతుంది కదా అన్నారు వాళ్ళు. తయోస్తద్వచనం శ్రుత్వా భృగుః పరమధార్మికః ఉవాచ పరమాం వాణీం స్వచ్ఛందో అత్ర విధీయతాం. ఏకో వంశకరో వాస్తు బహవో వా మహాబలాః కీర్తిమంతో మహోత్సాహ కావాకం వరమిచ్చతి. ఆ ఇద్దరి వినతిని ఆలకించి పరమధార్మికుడైన భృగు మహర్షి పుత్ర ప్రాప్తి విషయమున మీ కోరికను ప్రకటింపుడు. వంశోద్ధారకుడైన కొడుకు మీలో ఎవరికి కావాలి? కీర్తి ప్రతిష్టలు కలిగి మహాబలశాలురు మహోత్సాహులు అయిన పెక్కు మంది పుత్రులను ఎవరు కోరుకుంటారని మధురంగా అడిగాడు. మునేస్తు వచనం శ్రుత్వా కేశినీ రఘునందన పుత్రం వంశకరం రామ జగ్రాహ నృపసన్నిధౌ షష్టిం పుత్రసహస్రాణి సుపర్ణ భగినీ తదా మహోత్సాహాన్ కీర్తిమతో జగ్రాహ సుమతి సుతాన్. ఓ రఘురామ, భృగుమహర్షి యొక్క మాటలను విని సగర మహారాజ సమక్షమున పెద్ద భార్య అయిన కేశిని వంశకర్త అయిన ఒక కుమారుని కోరుకుంది. సగరుని రెండవ భార్యయు గరుత్మంతుని సోదరియు అయిన సుమతి మహోత్సాహులను కీర్తి ప్రతిష్టలు గలవారును అయిన 60,000 మంది పుత్రులను కోరుకోవటం జరిగింది. ప్రదక్షిణం ఋషిం కృత్వా శిరసాభి ప్రణమ్య చ జగామ స్వపురం రాజా సభార్యో రఘునందన. ఓ రఘునందన, అనంతరము సగర మహారాజు తన భార్యలతో కూడి భృగుమహర్షికి ప్రదక్షిణ నమస్కారాలను ఆచరించి అయోధ్యాపురానికి చేరుకున్నాడు. అధ కాలే గతే తస్మిన్ జ్యేష్ఠాపుత్రం వ్యజాయత అసమంజ ఇతి ఖ్యాతం కేశినీ సగరాత్మజం. కొంతకాలానికి సగరుని పెద్ద భార్య కేశిని ఒక కుమారుణ్ణి కన్నది. ఆ సగరపుత్రుడు అసమంజుడు అను పేరుతో ప్రసిద్ధికెక్కాడు. సుమతిస్తు నరవ్యాఘ్ర గర్భతుంబం యజాయత షష్టిః పుత్రా సహస్రాణి తుంబభేదాద్వినిసృతా ఘృతపూర్ణేషు కుంభేషు ధాత్ర్యస్తాన్ సమవర్ధయన్ కాలేన మహతా సర్వే యౌవనం ప్రతిపేదిరే. అధ దీర్ఘేణ కాలేన రూపయౌవనశాలినః షష్టిః పుత్రసహస్రాణి సగరస్యాభవం సదా. ఓ నరోత్తమ రామ, రెండవ భార్య అయిన సుమతి గుండ్రని సొరకాయ వంటి గర్భపిండాన్ని ప్రసవించింది. ఆ పిండము నుండి 60,000 మంది పుత్రులు వెలువడ్డారు. ఆ కుమారులను దాదులు నేతితో నిండిన కుండల యందు పెంచారు. కొంతకాలానికి వారందరిలో యవ్వనం అంకురించింది. క్రమంగా సగరుని యొక్క 60,000 మంది సుతులను రూపయౌవన సంపన్నులు అయ్యారు. స చ జ్యేష్ఠో నరశ్రేష్ఠ సగరస్యాత్మ సంభవ బాలాన్ గృహీత్వా తు జలే సరైవా రఘునందన.
ప్రక్షిప్య ప్రహసన్ నిత్యం మధ్యతస్తాన్ నిరీక్ష్య వై. ఓ నరోత్తమ రామ, సగరుని జ్యేష్ఠ కుమారుడైన అసమంజుడు నిత్యము నగరంలోని బాలురను సరయూ నదికి తీసుకుని వెళ్ళి వారిని జలములలోనికి త్రోస్తూ ఉండేవాడు. వారు మునకలు వేయుచునుట చూసి నవ్వుతూ ఆనందిస్తూ ఉండేవాడు. ఏవం పాప సమాచార సజ్జన ప్రతిబాధక పౌరాణామహితే యుక్త పుత్రో నిర్వాసిత పురాత్తు. ఈ విధంగా అసమంజుడు పెక్కు చిలిపి పనులు చేస్తూ ఉన్నాడు, సజ్జనులను బాధిస్తూ ఉన్నాడు, పౌరులకు హాని కలిగిస్తూ ఉన్నాడు. అందువలన సగరుడు ఆ కుమారుని నగరం నుండి వెళ్ళగొట్టాడు. తస్య పుత్రో అంశుమాన్ నామ అసమంజస్య వీర్యవాన్ సమ్మతః సర్వలోకస్య సర్వస్యాపి ప్రియం వదః. అసమంజన కుమారుడైన అంశుమంతుడు గొప్ప పరాక్రమశాలి. అతడు ప్రజలందరికీ ప్రీతిపాత్రుడు, అందరితోనూ ప్రియముగా మాట్లాడుతూ ఉండేవాడు. తతః కాలేన మహతా నుతి సమభిజాయత సగరస్య నరశ్రేష్ఠ యజేయమితి నిశ్చితా. సకృత్వా నిశ్చయం రామ సోపాధ్యాయ గణస్తదా యజ్ఞకర్మణి వేదజ్ఞో యష్టుం సముపచక్రమే. ఓ నరశ్రేష్ఠ, కొంతకాలానికి సగర మహారాజునకు యజ్ఞము చేయవలనను సంకల్పం కలిగింది. ఓ రామ, వేదజ్ఞుడైన సగరుడు ఆ విధంగా నిర్ణయించుకుని గురువులతో ఋత్విజులతో కూడి యజ్ఞకార్యమును ప్రారంభించాడని చెప్పేసి విశ్వామిత్రుడు వివరించాడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 38వ సర్గము సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా హోమగంధి క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్కి సహాయ సహకారాలు అందించండి. జై శ్రీరామ.